నమస్తే అమ్మా. ఎలక్షన్స్ అయితే ఒక నెల రోజుల్లోపే జరగబోతూ ఉన్నాయి మరి రాష్ట్రంలో. ఇప్పటివరకు దాదాపుగా 5వ సంవత్సరం కూడా వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. మరి పరిపాలన మొత్తం చూసిన తర్వాత మరలా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఓటేస్తారా?
వెయ్యం. ఎందుకు వేయమంటే అభివృద్ధి లేని ఒక ముఖ్యమంత్రిని పెట్టుకొని రాష్ట్రంలో ఏం చేయగలుగుతారు? ప్రజలంతా కూడా సర్వనాశనం అయిపోయారు. ఒక ఛాన్స్ అని చెప్పి వచ్చాడు ప్రజల్లోకి. ఆ ఒక ఛాన్స్ ముఖ్యమంత్రి ఒక ఛాన్స్ తోటే పోతాడు, రెండో ఛాన్స్ లేదు. తల్లి తండ్రిని చూడకూడదు అనుకొని తండ్రిని మాయం చేశాడు. కానీ అది ప్రజలకు తెలియట్లా. ఇంకా ఇప్పుడు ఆయన చేసింది ఏంటంటే ఒక తల్లిని కూడా హక్కును చేర్చుకోలేని ఆ ముఖ్యమంత్రి చెల్లిని ఒక రాష్ట్రానికి దోలాడు. ఆయనేమో రాష్ట్రంలోకి వచ్చిన దగ్గర నుంచి జనాలకి పథకాల పేరుతోటి అప్పులు చూపిస్తున్నాడు. కానీ ఆ అప్పుల సంగతి అనేది ప్రజలకు తెలియకుండా వాళ్ళ ఇష్టానుసారంగా పథకాలు ఇస్తున్నాడని ఆశపడుతున్నారే కానీ పథకాలు ఎన్నాళ్ళు ఏం పనిచేస్తాయి? బిడ్డల భవిష్యత్తుకు ఉద్యోగాలు వస్తే రాష్ట్రంలో పిల్లలంతా బాగుపడతారు. నువ్వు ఆంధ్రాలోకి వచ్చి జనాలకు ఒరిగిచ్చింది ఏమీ లేదు. నువ్వు నేను సిద్ధం సిద్ధం అంటావు, దేంట్లో సిద్ధం? నువ్వు దేంట్లో సిద్ధం లేదు. వేసిన రోడ్లు తోముకోవటంలో సిద్ధమా? 36 ఎకరం కావాలన్న ఆ జగన్మోహన్ రెడ్డివే ఇవాళ 3 రాజధానులను పెట్టి 200 మంది గుండెలు ఆగిపోయినాయి. ఇవాళ మళ్ళీ ఏం చెప్తున్నావు? నేను అక్కడ చేస్తున్నాను, నేను ఇక్కడ చేస్తున్నాను, పథకాలు తెచ్చి అని చెబుతున్నా. ఆ పథకాల్లో ఏమీ లేదు. 100 రూపాయలు జనాలకి ఇస్తే 900 రూపాయలు ఆయన జేబులో పెట్టుకొని ముందు ఇద్దరు బిడ్డలే. రాష్ట్రంలో ఎంతమంది బిడ్డలు ఉండారు? సస్తే ఏ మనిషికైనా 6 అడుగులు చోటు చాలు, కాల్చేవాడికైనా బూడ్చేవాడికైనా. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి దాహం ఎలా ఉంటుందంటే గేదెకు పచ్చిగడ్డి అయితే సరిపోయింది, కానీ ఈ స్వామికి మట్టికి వాములు వాములు ఎండుగడ్డి కూడా చాలదు. ఒకటే ఛాన్స్ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఒక ఛాన్స్తో పోతాడు, రెండో ఛాన్స్ అంటూ లేదు. రాజధాని రైతుల్ని ఏ విధంగా ముంచాడో, పోలవరాన్ని ఏ విధంగా నాశనం చేశాడో, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా నాశనం చేశాడో, నేను చాలా మందికి అక్క చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు అని తలకాయ మీద చేతులు పెట్టి నిమిరి జనాలకు ముద్దులు పెట్టి రాష్ట్రానికి వచ్చిన దొంగననే సంగతి ఆయనకి జనాలకి తెలియదని చెప్పి ఆయన అనుకుంటున్నాడు. రేతి రేతి దొంగ జీవోలు తయారు చేస్తాడు. దొంగ ముఖ్యమంత్రి కాబట్టి దొంగ జీవోలు తయారు చేస్తారు. నేను రాజధాని మహిళగా ఒకటే చెప్తున్నాను, నువ్వు ఎంత నాశనం చేయాలని రాష్ట్రాన్ని వచ్చావో నీ కుయుత్తులన్నీ కూడా ప్రజలకు అందరికీ తెలిసిపోయింది. ఇవాళ YCP వాళ్ళు కూడా సాప కింద నీరులాగా ఉన్నారు. ఎప్పుడు ఈయన గద్దె దిగిపోతే అప్పుడు టీడీపీలో కలుద్దాము. ప్రజలందరికీ ఒకటే విన్నపం చేస్తున్నాము, ఏ ముఖ్యమంత్రి వస్తే రాష్ట్రం బాగుంటుంది. అప్పుడు ఇంట్లో ఒక యజమాని ఉంటాడు, ఆయన ఏం చేయాలా? సంపాదించి భార్య బిడ్డలకు పెట్టాలి. ఈయనేం చేస్తున్నాడు? అప్పులు తెస్తున్నాడు. అప్పులు తెచ్చిన తర్వాత అప్పుల వాళ్ళు వచ్చి ఇల్లు కట్టుకుపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఎక్కడుంటారు? ఆ చిన్న లాజిక్ కూడా తెలియని ఈ ముఖ్యమంత్రిని పట్టుకొని ప్రపంచంలో ఎవరు కూడా ఈయన ముఖ్యమంత్రి కావాలని కోరుకోవట్లా. ఆయనకు ఒకటే మాట చెబుతున్నాం మేము, ఎప్పుడైనా ఆయన చేయదలుచుకుంది ఏంటంటే అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేస్తే ఆ అభివృద్ధి మూలాన రాష్ట్రం అంతా బాగుపడిద్ది. వచ్చిన కంపెనీలు అన్నీ దోలిపారేస్తున్నావు. ఇక ఈ పిల్లలకు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పి నేను రాజధాని మహిళగా ఈ జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. ఇంకొకటి, ఒక ట్రాఫిక్ ఇప్పుడేం చేస్తున్నాడంటే జనం అందరూ chandrababu పెట్టిన మీటింగులకు పోతున్నారు అని చెప్పి, ఆ మీటింగులకు పోతుంటే నేను కూడా మీటింగ్ పెడితే జనాలందరూ నాకు కూడా వస్తారు అని ఒక అపోహతోటి ఆయన పెద్ద పెద్ద మీటింగులు పెడుతుంటే ఏం చేస్తున్నారు? ఏదికి ఎప్పుడైతే ఆయన ఎక్కుతున్నాడో జనం అందరూ పారిపోతున్నారు, ఒట్టి కుర్చీలు మిగిలిపోతున్నాయి. ఆ చిన్న లాజిక్ ఆయన తెలియక జనాలు ఏంది ఇంకొక డివైడ్ ఈ chandrababuకి వెళ్ళి వెళ్తున్నారు జనం అంతా. నేను కూడా మీటింగ్ పెట్టి చాలా మంచి మంచి పథకాలు తెస్తున్నాను, నవరత్నాలు అన్నాడు. ఏ నవరత్నాలతోటి ఎవరు బాగుపడ్డారయ్యా? నవరత్నాలన్నీనేమో రాలిపోయినాయి, ఆహారం కూడా మిగిలిపోయింది. నువ్వు ఇంటికి పోయే రోజులు దగ్గర పడ్డాయి. నువ్వు ఎంత అభివృద్ధి చేయాలనుకున్నా కానీ నిన్ను నమ్మేవాళ్ళు ఇంకెక్కడ ఎవ్వరూ లేరు. YCP వాళ్ళకు కూడా తెలిసిపోయింది. ఎందుకంటే ఓటేసిన పాపానికి వాళ్ళు చాప కింద నీరులాగున్నారు. ఎప్పుడైతే టీడీపీ గెలిసిద్దో అప్పుడు మనమందరం కూడా వరద బాధితుల్లాగా ఒకే పక్కకు చేరుకుందామని చెప్పి తెలుసుకునే రోజు దగ్గర పడింది. జగన్మోహన్ రెడ్డికి కూడా ఇక రెండో ఛాన్స్ లేదు, ఒకటే ఛాన్స్. అందుకని చెప్పి ఆయనకు మేము ఒకటే చెప్తున్నాం, మంచి నాయకుడిని చూసి ఎన్నుకోండి, రాజధాని నిలబడిద్ది, పోలవరం నిలబడిద్ది, స్టీల్ ప్లాంటు నిలబడిద్ది. ప్రజలందరికీ మేము ఒకటే చెబుతున్నాం, చెయ్యి ఎత్తి జై కొట్టి చెప్తున్నాము, జై అమరావతి. మీరు chandrababu కోటేయండి, రాష్ట్రం బాగుపడిపోయిద్ది. జై అమరావతి.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే రాజధాని లేదు అయినా మేము సంక్షేమ పథకాలు ఇచ్చాం, రాజధాని లేదు బోలంత అభివృద్ధి చేసాం, అసలు రాజధాని ఎందుకు, ఏం అవసరం దాంతో అని మాట్లాడుతున్నారు. మీరేమంటారు? అసలు రాజధాని కావాలా రాష్ట్రానికి?
రాష్ట్రానికి రాజధాని కావాలంటే ఒకప్పుడు హైదరాబాద్ని బాగు చేశాడు chandrababu అని ఆయన కూర్చోటానికి కుర్చీ లేని సమయంలో రాజధాని రైతులు పెద్ద మనసు చేసుకొని మేము 25 సెంట్లు తీసుకొని 75 సెంట్లు ప్రభుత్వానికి ఇచ్చాము. ఈ పిల్లాడి కాడ నుంచి నీ దగ్గర నుంచి ఆమె దగ్గర నుంచి ఆమె దగ్గరికి మేము 25 సెంట్లు తీసుకున్న తర్వాత ఉన్న 75 సెంట్లు ఎవరికి ఇచ్చాము? మేము ప్రపంచానికి 5 కోట్ల జనాలకి ఇచ్చాం. ఆ లెక్కన వేల ఎకరం కావాలని చెప్పి నీ నోరేగా, ఆ నోరు ఏమైపోయింది ఇవాళ? నేను మాట తప్పను మడని తిప్పను అని చెప్పి నేను అక్కడ కొంప కూడా కట్టుకున్నాను. నేను అక్కడ కట్టకాడ, నేను తాడపాలెం కాడ అక్కడ కట్టకాడ నేను ఒక ఇల్లు కట్టుకున్నాను, chandrababu కి ఇల్లు లేదు, తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నానని చెప్పి ఆనోరే ఇవాళ 3 రాజధానులు పెడితే ఏమైద్ది అని అడుగుతున్నావు. ఒక ప్రపంచాన్ని నువ్వు ఈ ఆంధ్రాన్ని ఏలే ముఖ్యమంత్రివి, నువ్వే 3 రాజధానులు పెట్టి డబ్బులు ఇవ్వలేక ఒక నెలలోనేం కూర్చోబెడతావు నలుగురిని, ఒక నెలలోనేం కూర్చోబెట్టలేక లేపేస్తావు. కానీ మేము రాజధాని రైతులం గనక భూమిని ఎలా ఇయటం, 8 నెలల్లో మేము భూమిని ఎలా స్వీకరించి గవర్నమెంట్కి అప్పచెప్పాము, అదే ప్రకారంగా ఇవాళ రాష్ట్రం కోసం మనం ఇచ్చాము ఆ రోజు, ఇవాళ కూడా రాష్ట్రం కోసం పోరాడదామని చెప్పి అమరావతిని నిలబెట్టుకుంటున్నాం. రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా మీరు ఉద్యోగాలు చేయాలా, పిల్లల భవిష్యత్తులు బాగుండాలా. ఎక్కడో వచ్చిన ఉద్యోగాలన్నీ తరలిపోయినాయి. ఇవాళ ఇక్కడ పిల్లల భవిష్యత్తు ఏంటి? నువ్వు పథకాలు ఇస్తే 3 రోజులు ఇస్తావు, తర్వాత చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? 3 రాజధానులు కాదు, ఒక్క రాజధాని ఆడవలేనోడు 3 రాజధానులు ఏమెడతావు నువ్వు? ప్రతిదీ కూడా ఒకటి అక్కడ జరుగుతుంది అనుకున్నప్పుడు రెండో దాని మీద జనాలను ధ్యాస మళ్ళిస్తావు. అది చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి కూడా వాళ్ళందరికీ తెలిసిపోయింది. నువ్వు ఏమీ చేయలేవు అనే సంగతి కూడా మాకు కూడా తెలిసిపోయింది. ఒకటే గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఏ విధంగా అయినా కక్షపూర్వకంగా వచ్చావో, నువ్వు ఒక్క ఛాన్స్ అని అడిగావు అందరినీ, నువ్వు ఒక్క ఛాన్స్ తోటి, కానీ నీ తండ్రి చేసినట్టు చేస్తావు అని చెప్పి జనం అందరూ మోసపోయారు. ఆ మోసాలని నమ్మాల్సిన అవసరం కూడా మాకు లేదు. నువ్వు ఇంటికి పోయే టైం కూడా దగ్గర పడింది. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పథకాలు పెట్టినా కానీ అవి నీకేమిటికి పనికిరావు. నువ్వు ఎలా వచ్చావో నువ్వు అలానే ఇంటికి పోతావు అన్న మాటే మేము చెబుతాం. జై అమరావతి, బిల్లు అమరావతి.